SHREERAMCHAKREETV news channel ద్వారా భాగవతంలోని విద్యా మకరందాలు ఈ రోజు పంచాంగ విషయాలను అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. ఈరోజు పంచాంగంలో ఉన్నటువంటి విశేషాలు. ఈరోజు తేదీ 28 మే 2024 మంగళవారము. ఈరోజు పంచాంగంలో ఉన్నటువంటి విశేషాలు తెలియజేస్తున్నాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వైశాఖ మాసము, బహుళపక్షము, పంచమీ తిథి ఉంది. ఈరోజు మనకు మధ్యాహ్నము 3:24 వరకు పంచమీ తిథి ఉంటుంది. తర్వాత షష్ఠీ తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము ఉదయం 9:33 వరకు ఉంటుంది. తర్వాత శ్రవణ నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం శుక్ల, కరణము కౌలవ. కాలము సాయంత్రము 3 గంటల నుండి ప్రారంభమై 4 గంటల వరకు, 4:30 వరకు ఉంటుంది. యమగండము ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు ఉంటుంది. వర్జ్యము 1:24 నుండి మధ్యాహ్నము 2:56 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం 8:24 నుండి 9:12 వరకు ఉంటుంది. మళ్ళీ రాత్రి కూడా దుర్ముహూర్తం ఉంటుంది. 10:46 నుండి 11:36 వరకు ఉంటుంది. ఈరోజు వచ్చే శుభ సమయము మధ్యాహ్నం 12 గంటల నుంచి 12:22 వరకు ఉంటుంది. ఈరోజు ఈ విషయాల్లో మనకు మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత ఆంజనేయ స్వామి ఈ యొక్క అనుగ్రహం పొందడానికి మనము స్తోత్ర మంత్రాలను పఠించాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అందులో భాగంగా మంగళవారానికి సంబంధించినటువంటి పూజకి సంబంధించినటువంటి శ్లోకాన్ని మనం కుజగ్రహ శ్లోకాన్ని అందిస్తున్నాం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం, మంగళం ప్రణమామ్యహం. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకు భోజనెవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీరు చేది పోసే, స్త్రీల గర్భంబునన్ శిశుడెవ్వడు పెంచే, పనులకెవ్వడు పోసే పరగపాలు, మదిపాలికెవ్వడు మకరంబునరించే, పశువులకెవ్వడొసగ పచ్చిపూరి, జీవకోట్లను పోషింప నీవే కాదే, వేరే యుగదాత లేడయ్య వెదకి చూడా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహంతో, స్వామివారి యొక్క నారాయణ అనుగ్రహంతో మనకు ఇవన్నీ కూడా శుభాలు చేకూరుస్తాయి. ఏ పక్షికైనా ఆహారం దొరికినా, ఎవరికి ఏ మృగాలకు ఏది లభ్యమవుతున్నా అవన్నీ కూడా శ్రీమన్నారాయణ అనుగ్రహంతో దొరుకుతుందని మనకు ఈ యొక్క పద్య రూపకములా చెప్పడం జరిగింది.